అందరికీ నమస్కారం. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్న సామెత ఊరికే రాలేదండి. చంద్రబాబు నాయుడు గారు అనాలోచితంగా రాజకీయ దురుద్దేశంతో ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి, ప్రజల్ని ప్రలోభాలకు గురి చేసి, రాజకీయాల్లో మత విద్వేషాలను రెచ్చగొట్టి తద్వారా పబ్బం గడుపుకోవాలని చెప్పేసి అనాలోచితంగా అంత వయసు వచ్చినా కానీ పరిపక్వత లేని మాటల్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడితే ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో ఈ ఉదంతమే చక్కటి ఉదాహరణ అండి. ఎవరైనా ఏమైనా మాట్లాడచ్చు, మన మాటలకు ఒక విలువ ఉంటుంది. స్థాయి పెరిగే కొద్దీ నీ మాటకు విలువ పెరుగుతుంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి విచక్షణను మరచి ప్రజలు ఎలా ఇబ్బంది పడతారో ఆలోచించుకోకుండా వారి మనోభావాల్ని తీవ్రంగా దెబ్బతీస్తూ, ఏవి ఇంకా ఆధారాలు రాకముందే, అందులో ఖచ్చితత్వం లేకముందే, ఖచ్చితంగా కల్తీ జరిగిందన్న ఆధారాలు లేకపోయినా వాళ్ళ వంద రోజుల సంబరాలు చేసుకునే సభలో మాట్లాడి ఎంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారు. మరీ ముఖ్యంగా జీవితంలో నాన్ వెజ్ ముట్టని వాళ్ళు ఎంత క్షోభపడి ఉంటారు, ఎంత హర్ట్ అయి ఉంటారు. అంటే ప్రతిదీ రాజకీయమేనా? ఆ రోజు ఎలా మాట్లాడాడో, రెండు రోజుల క్రితం అదే లడ్డు విషయం గురించి ఎలా మాట్లాడారో ఒకసారి చూడండి. అంతే, శైలి మారింది. ఇప్పటికైనా బుద్ధి వచ్చినందుకు సంతోషం. మాట తీరు మారింది, అన్నీ మారాయి. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
కడాన అన్న దానంలో క్వాలిటీ ఆఫ్ ఫుడ్ లేకుండా చేశారు.
కడాన
దేవుని దగ్గర పెట్టే ప్రసాదం అపవిత్రం చేసే విధంగా ఓసారి బాధేస్తుంది.
బాధపడు,
నాసి రకమైన ఇంగ్రీడియంట్సే కాకుండా ఎనిమల్ ఫ్యాట్ కూడా వాడారని, ఏది గీకు బదులు. ఈరోజు స్వచ్ఛమైన గీ తెమ్మన్నాం, ప్రక్షాళన చేయమన్నాం, నాణ్యత పెరిగింది, ఇంకా కూడా నాణ్యత పెంచుతాం. అల్టిమేట్గా వెంకటేశ్వర స్వామి మన రాష్ట్రంలో ఉండడం మనందరి అదృష్టం. ప్రపంచం అంతా మన
అనిమల్ ఫ్యాట్ వాడారు గీకి బదులు అన్నాడు. అంటే మొత్తం గీయే లేకోకుండా అంతా అనిమల్ ఫ్యాటే, లడ్డు కొవ్వులో మొత్తం అనిమల్ ఫ్యాట్ వాడారు గీకి బదులు అన్నారు. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడాల్సిన మాట్లాడి అవి కోట్ల మంది మనోభావాల్ని దెబ్బతీస్తూ, వాళ్ళు అహర్నిశలు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేసే వారి మనోభావాల్ని దెబ్బతీస్తూ వారు ఇంకా నిద్రాహారాలు మాని బాధపడే విధంగా చేస్తూ రాజకీయం కోసం అండి ఇవన్నీ కూడా. ఈ వ్యక్తి చేసింది రాజకీయం కోసం. ఎందుకు మీరు అలా మాట్లాడుతున్నారని నన్ను ఎవరైనా అడిగితే రెండు రోజుల క్రితం మాట్లాడిన మాటల్లో ఎంత తేడా ఉంది చూడండి, అప్పటికి ఇప్పటికి ఎంత తేడా ఉంది ఒకసారి వీడియో చూడండి.
But we also understand that there was no la- proper evidence which was substantiated along with the recommendation. Can you, can you brief us about this?
నేను ఇప్పుడు నేను వచ్చేటప్పటికి రిపోర్ట్ వచ్చింది. I'm in touch. ఇప్పుడు నేనేం మాట్లాడడం లేదు. నేను ఆ రోజు కూడా వేసిన ఎంక్వైరీ మీరు చూస్తే ఫస్ట్ టైం నేను రెండు రెండు ఆఫీసర్స్ని నేను ముఖ్యమంత్రి హోదాలో చేశాను. ఒక ఆఫీసర్ని నా సెక్రటరీని వేసుకున్నా. అయితే ఇక్కడికి వచ్చే కొద్దికి ఆ ఆ శ్యామలరావు పోయిన తర్వాత అన్ని ప్రక్షాళన చేసే దిశలో సబ్స్టాండ్ ఉంది అనే ఉద్దేశంతో ఒక రిపోర్టు ఒక అడిగాడు, ఎన్డీడీబీని అడిగాడు.
పోయిన తర్వాత
ఎన్డీడీబీ రిపోర్ట్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత నేను మాట్లాడాను, ఇది అనిమల్ ఫ్యాట్ ఉంది, ఇలాంటి కూడా దుర్మార్గాలు చేశారు, అడల్ట్రేషన్ అని చెప్పాను.
సార్ సార్ సిట్ దర్యాప్తు కొనసాగుతుందా సార్?
లేదు, ఇప్పుడు నేనేం మాట్లాడను, అన్ని విషయాలు మాట్లాడే చేస్తాను.
సో ఇప్పుడు నేనేం మాట్లాడను, తర్వాత మాట్లాడతాను, నివేదిక ఇప్పుడే తెప్పించుకున్నాను, ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడాను. ఇప్పుడు స్వరం మారింది కదా, ఆ రోజు ఎందుకు ఆలోచించలేదు? నేను మాట్లాడే మాట కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయము, నేను మాట్లాడకూడదు అని చెప్పేసి. ముప్పై ఐదవ పేజీలో వాళ్ళు ఏం మెన్షన్ చేశారు సిట్ రిపోర్ట్లో? ఇలా అనుమానాలు వచ్చాయి కాబట్టి మేము మళ్ళీ ఐసీఏఆర్కు పంపించాం, కర్నల్ హర్యానాలో ఉన్న ఐసీఏఆర్కి జంతు కొవ్వు లేదని అవే శాంపుల్స్ వాళ్ళు టెస్ట్ చేసి వాళ్ళు చెప్పారన్నారు. అంత అనుమానం ఉంటే కోట్ల మంది మనోభావాలకు సంబంధించిన విషయం ఎన్డీడీబీ తర్వాత ఒక మూడు నాలుగు సెంటర్స్కి పంపించి డబుల్ చెక్ చేయించి, ఒకవేళ వచ్చినా కానీ దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయించి, అంటే ఒక ట్యాంకర్లో కల్తీ అయితే మొత్తం అన్ని ట్యాంకర్లు కల్తీ అయినట్లా, ఆ ట్యాంకర్లు వీళ్ళు టెస్ట్ చేసింది కూడా వీళ్ళ ప్రభుత్వ హయాంలో. అంటే వీళ్ళ ప్రభుత్వ హయాంలో ట్యాంకర్లు వచ్చినా వీళ్ళు టెస్ట్ చేసినా వీళ్ళ రిపోర్ట్లో కల్తీ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలి, అంతే కదండి. అంటే వీళ్ళ ఉద్దేశం అంతే కదా. నేను శంకుస్థాపన చేసి ఎవరో ఓపెనింగ్ చేసి మొత్తం రెడీ చేసినా క్రెడిట్ నాకు రావాలా చంద్రబాబు గారి ప్రకారం. వేరే వాళ్ళు శంకుస్థాపన చేసి మొత్తం అంతా పూర్తి చేసినా నేను కొబ్బరికాయ కొట్టి దాన్ని ప్రారంభోత్సవం చేస్తే క్రెడిట్ నాకు రావాలా.
అలాంటి విషయాల్లో క్రెడిట్ నేను తీసుకుంటా. వీళ్ళ హయాంలో వీళ్ళు తెప్పించిన ట్యాంకర్లో కల్తీ ఉంటే మాత్రం ఇది గతంలో వాళ్ళు అనుమతి ఇచ్చారు కాబట్టి, వాళ్ళకి గతంలో వాళ్ళు చేశారు కాబట్టి, గతంలో వాళ్ళు వీళ్ళకి పర్మిషన్ ఇచ్చారు కాబట్టి వీళ్ళని బ్లేమ్ చేయాలి. సరే, గతంలో గత ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, కానీ ఆ ప్రభుత్వం కంటే ముందు పర్మిషన్ ఇచ్చిన వాళ్ళని కదా బ్లేమ్ చేయాలి. రెండు వేల పద్దెనిమిదిలో బోలా బాబాకు ఇచ్చింది వీళ్ళు కదా. అట్లా నేను ఒప్పుకోను. నేను పర్మిషన్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగించారు కాబట్టి ఇప్పుడు మా ప్రభుత్వ హయాంలో వచ్చిన ట్యాంకర్ల కల్తీ వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేస్తాం. రెండు వేల పద్దెనిమిదిలో నేను ఇచ్చినందుకు నన్ను బ్లేమ్ చేయకూడదు. రెండు వేల ఇరవై నాలుగులో నా హయాంలో ఆ కల్తీ నెయ్యి వచ్చినందుకు నన్ను బ్లేమ్ చేయకూడదు. కల్తీ నెయ్యి ఆ ట్యాంకర్లో మాత్రమే ఉంది, అంతకుముందు అయిందని మేము చెప్తాం. మేము ఎలా బ్లేమ్ చేస్తాం? జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేస్తాం. సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏ ప్రాతిపదికన చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేశారు? మిమ్మల్ని అడుగుతున్నాండి. వచ్చిన ట్యాంకర్ వీళ్ళ ప్రభుత్వ హయాంలో ఏదో రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫిబ్రవరి ట్యాంకర్ను టెస్ట్ చేయలే, వీళ్ళ ప్రభుత్వ హయాంలో వచ్చిన ట్యాంకర్ని టెస్ట్ చేసినారు. ఆ ట్యాంకర్లో కల్తీ ఉంది. నువ్వు ఎట్లా నిర్ధారణకు వచ్చినావు? గత ఐదేళ్ళు కల్తీ ఉంటుంది, వీళ్ళు కల్తీ చేసినారు, వీళ్ళు ఇది చేసినారు, అది చేసినారని. వాళ్ళ హయాంలో పర్మిషన్లు ఇచ్చినారా? మూడు వందల పాతిక రూపాయలకి ఏమొస్తుంది అంటావా? నువ్వు బోలే బాబాకి రెండు వేల పద్దెనిమిది మే నుంచి ప్రాసెస్ స్టార్ట్ చేసి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ఫస్ట్ ఎనభై రెండు వేల కేజీలు, తర్వాత అదనంగా పన్నెండు వేల మూడు వందల కేజీలు, తొంభై నాలుగు వేల మూడు వందల కేజీలు ఎన్ని రూపాయలకు నువ్వు ఆర్డర్ ఇచ్చినావు? రెండు వందల తొంభై ఒక్క రూపాయలకు నువ్వు ఒప్పుకోలేదా? అప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేయకూడదు. ఏ ప్రాతిపదికన ఎన్డీడీబీ రిపోర్ట్ను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించాలని చంద్రబాబు నాయుడు చూశాడు? Simple question. July ఇరవై మూడో తేదీ రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ పద్దెనిమిది వరకు ఎందుకు కాముగున్నాడు? Simple question. ఇప్పుడు ఎందుకు స్వరం మార్చాడు? Simple question. అది.